రాష్ట్రంలో ప్రతి ఇంటికి సురక్షితమైన తాగునీరు అందించటమే కూటమి ప్రభుత్వం లక్ష్యమని రాష్ట్ర మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి పేర్కొన్నారు. సోమవారం బనగానపల్లె మండలం ఇల్లూరు కొత్తపేట, రాళ్ల కొత్తూరు గ్రామాల్లో నూతనంగా నిర్మించిన ఓవర్ హెడ్ వాటర్ ట్యాంకులను మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి ప్రారంభించారు. ప్రారంభోత్సవానికి వచ్చిన మంత్రి బీసీ జనార్దన్ రెడ్డికి గ్రామస్తులు ఘన స్వాగతం పలికారు. ఇల్లూరు కొత్తపేట గ్రామంలో 35.6 లక్షలతో నిర్మించిన ఓవర్ హెడ్ ట్యాంక్ మరియు రాళ్ల కొత్తూరు గ్రామంలో 31.5 లక్షలతో నిర్మించిన ఓవర్ హెడ్ ట్యాంకును ప్రారంభించడం జరిగింది. గత ప్రభుత్వ హయాంలో అర్ధాంతకరంగా నిలిచిపోయిన వాటర్ ట్యాంకులను కూటమి ప్రభుత్వం పూర్తి చేయడం జరిగిందన్నారు. మంచినీటి సమస్య పరిష్కరించేందుకు అవుకు రిజర్వాయర్ నుండి బనగానపల్లెకు 500 కోట్లతో పైప్ లైన్ వేయటం జరుగుతుందని అన్నారు.
ఇల్లూరు కొత్తపేట, రాళ్ల కొత్తూరు గ్రామాలలో జేజేఎం స్కీమ్ కింద గతంలో నిలబడిపోయినటువంటి పనులన్నీ కూడా ఈరోజు కొత్తపేట గ్రామంలో వచ్చేసి 40,000 లీటర్లు, 60,000 లీటర్లు అక్కడ, రాళ్ల కొత్తూరులో 40,000 లీటర్లు, ఇవన్నిటిని కూడా దాదాపుగా 75 లక్షల రూపాయలతో కంప్లీట్ చేయడం జరిగింది. ప్రతి ఇంటికి నీటి కుళాయిలు ఇవ్వాలనేటువంటి ఒక దృఢ సంకల్పంతో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సర్వేలన్నీ కూడా చేసి ఎక్కడికెక్కడ గత ప్రభుత్వంలో చేసినటువంటి అన్నిటి కూడా ఏ పనిని కూడా చేసినా కానీ కూడా అవన్నీ కూడా పనులన్నీ కూడా మధ్యలో నిలబడిపోవడం జరిగింది. అదొక్కటే కాకుండా చాలా చోట్ల పైపులలో కూడా సరిగా లేవు, ప్రతి ఇంటికి కూడా నీరు చేరడం లేదు. కాబట్టి ప్రతి ఇంటికి నీరు ఇచ్చే విధానాన్ని తీసుకొని ఇవ్వాలనే ఉద్దేశంతోనే ఇప్పుడు త్వరితగతిన ఇవి నిలబడిపోయిన ప్రతి పనిని కూడా కంప్లీట్ చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు నియోజకవర్గంలో ఎక్కడే కానీ తాగునీటి సమస్య రాకుండా చేయాలని చెప్పి ఆదేశాలు ఇచ్చాము.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.